ఫస్ట్ ఫస్ట్ మా ఇంటికి నువ్వు పెళ్లి చూపులకు వచ్చినప్పుడు నేను ఏ చీర కట్టుకున్నా?
ఏమోనే అంతగానం గుర్తులేదు.
ఆ ఎందుకు గుర్తుంటది? నా మీద పట్టింపు ఉంటనో మంచిగుండో పట్టింపా పాడా.
రైలు పట్టాల కింద తలకాయ పెట్టేందుకు సిద్ధమైనోడు అచ్చది గూడుసా, ఎక్స్ప్రెసా, భాగ్యనగర్ ఎక్స్ప్రెసా, ఇంటర్సిటా అని చూడడే, తలకాయ పెడతాడు అంతే.
ఏమండి, హిప్నటైజ్ అంటే ఏంటో తెలుసా మీకు?
ఏంటో తెలియదు.
ఒక మనిషిని మన ఆధీనంలో తెచ్చుకొని మనం చెప్పినట్టు వినటమే.
ఓ నాన్ సెన్స్, దాని పెళ్ళి అంటారు.
అదే తింటానికి ఏమన్నా అడుగుతున్నాను.
ఈడ్లు.
ఏంటి
ఈడ్లు?
ఈడ్లా? ఈడ్లేంటి?
గద్దెలోదా గింత పిండి ముద్ద తీసుకుని ఆవిరి పడతారు చూసినావు?
అయ్యా వాటిని ఇడ్లీ అంటారమ్మా.
ఉన్నాయి.
ఇడ్లీ తప్ప ఇంకేమున్నాయి?
ఓడలు. ఓడలు.
ఓడ సముద్రంలో ఉంటాయా? హోటల్ ఎందుకుంటాయి?
గద్దెలవదా? గింత గింత పిండి ముద్దలు తీసుకుని మధ్యలో బొక్క పెట్టి నూనెలో వేయరా ఓడలు.
అవి ఓడలు కాదయ్యా, వడలు వడలు.
గవే.
ఇంకేమున్నాయి?
పోర్లు.
అంటే
పోర్లు, పోర్లు ఉన్నాయి.
ఏంటి పోర్లా?
పోర్లు?
అయ్యేంట్రా?
గింత పిండి ముద్దలు తీసుకుని ఎడల్పుగా చేసి నూనెలో వేస్తే గింత గింత గుడ్రంగా ఉబ్బు ఆ పోర్లు.
అవి పోర్లు కాదురా, పూరీలు.
అవే ఉన్నాయి.
అదే తింటానికి ఏమున్నాయని అడుగుతున్నాను.
ఈడ్లు.
రేపు పొద్దున్న మా ఆయన్ని పెళ్ళాక ఏమని పిలుస్తానో తెలుసా?
ఏమని పిలుస్తారు?
సార్.
ఏంటండి?
ఒక డజన్ గాజులు ఇవ్వరా?
అలాగే, ఏ గాజులు కావాలి?
చేతికి వేసుకునే గాజులు కావాలి.
అదేనమ్మా, ఏ మోడల్ కావాలి అని.
మోడల్గా ఉండే గాజులు ఇవ్వండి.
అసలు ఈ సమాజం ఏంటో, ఈ మనుషులు ఏంటో, ఛీ.
ఏమేంటి ఇల్లు?
నేను రీఛార్జ్ చేయించుకుందామని మొబైల్ షాప్కి వెళ్తే వాడు పైసలు తీసుకుని మరీ నా నంబర్ అడుగుతున్నాడు. అందంగా ఉండడం నా తప్ప? అసలు ఎంత ధైర్యం వాడికి నా నంబరే అడుగుతాడు రాస్కెల్.
ఏం చేసినావు మరి?
నేనంత వెర్రిదాన్ని కాదు, రాంగ్ నంబర్ ఇచ్చిన.
ఏంటి థియేటర్లో మీరు సాడ్ సినిమా చూస్తున్నప్పుడు ఏడుపు రాకుండా ఏం చేసేవారు?
నేనేం చేసేవాడిని కాదు, నువ్వేం చేసేదానివి?
నేను ఇంట్లోనే గట్టి గట్టిగా ఏడ్చేసి అప్పుడు థియేటర్కి వెళ్ళి సినిమా చూసేదాన్ని.
ఏం చేస్తున్నావు?
వంట చేస్తున్నాను.
ఒక లీటరా?
ఏ మామిడికాయ పప్పు.
ఏం కూర? ఉండరా, ఇదిగో మన కొత్త డాక్టర్ ని పాము కరిసిందంట.
మరి మందేసుకోకుండా మంచం ఎక్కాడేంటి?
ఈ డాక్టర్ కాదు, పెద్ద మాయలోడంట. అందుకే మన అప్పారావు దగ్గర తీసుకెళ్తున్నాం అత్త.
అబద్ధాలు చెప్పి మోసాలు చేసేవాడికి ఇలాంటి సామే వత్తది. ఇదిగో పోపు మారిపోతుంది వచ్చే వరకు ఆపండి.
ఏదో అడుగుతుందట.
కానీ
ఓ తొందరగా రా తల్లే.
ఇంతకీ ఏ పాము కరిసింది?
నల్లతాసు.
నల్ల తాసే అయితే పోతాడు.
అంత గ్యారెంటీగానే చెప్తున్నావు.
మా పెద్దమంగారు అల్లుని కూడా ఇలాగే నల్ల తాసు కరిస్తే అరగంటలో పోయాడు.
అప్పుడే పావుగంట అయిపోయింది.
ఇంకా పావు గంటే.
మొన్న కడియం కొండలరావు కూడా అంతే కదా, గడ్డి మేటలో గడ్డి పీకుతుంటే చుట్టుకుని కట్టేసింది, పుట్టుక్కుని పోయాడు.
అంతెందుకు దార్పుల్లో
నీ ఫ్లాష్ బ్యాక్ లాపట్టు తల్లు.
నేను నా సంస్కారం ఎప్పుడూ ఒకరితో ఒకరు ఇలా మాట్లాడుకుంటూనే ఉంటాం. నా ప్రియమైన సంస్కారమా, నువ్వే గనక లేకపోతే నేను ఎంతో మంది నన్ను అనే మాటలకి చెప్పుతో కొట్టినట్టు సమాధానం చెప్పుండేదాన్ని. నువ్వంటూ లేకుంటే ఎంతో మందికి వాళ్ళ విలువేంటో తెలిసేలా చేసేదాన్ని. అసలు నువ్వంటూ నా జీవితంలో లేకుంటే ఎంతో మంది ముఖాలు పొగలగొట్టుండేదాన్ని. ఏంటో నాకు ఈ సంస్కారం.
ఇలా కడగవలను, అర్థమైందా? అయితే మొత్తం ఇవన్నీ కడుగు.
ఎటులా?
చిచ్చి పాడు బతుకు, ఇప్పుడే ఖర్చు పెట్టాను, మళ్ళీ ఎటులా అంటావేంటి?
మీరు చూపించినది అది కదా, దీన్ని ఎటులనో చూపించలేదే.
సరే ఇవ్వు. ఇటులా, అర్థమైందా?
మరి ఇది నాకు తెలీదు.
అర్థమైందా? ఓ కాదు, ఇప్పుడు మొత్తం మళ్ళీ కడుగు.
ఒంట్లో బాలేదా? ఇందాక కదా తిప్పుకుంటా రీల్ చేసి పోస్ట్ చేసావు.
చూసేసినట్టున్నాడు, ఇప్పుడు కవర్ చేయాలి.
సడన్ గా ఏం మాయ రోగం వచ్చింది?
ఆ రీల్ చూసి జనాలు దిష్టి పెట్టినట్టున్నారు. సడన్ గా ఒళ్ళంతా చల్లబడిపోయి నీరసం వచ్చేసింది.
మీకు ఇవన్నీ భలే వచ్చేస్తాయే. అప్పటికప్పుడు ఏడుపు వచ్చేద్ది, అప్పటికప్పుడు కోపం వచ్చేద్ది, అప్పటికప్పుడు నీరసం వచ్చేద్ది. మీ కడుపులో క్యారెక్టర్లు మార్చి చిప్పేమన్నా ఉంటదేంటే? ఒళ్ళు చల్లబడిపోయిందా? పద తీసుకెళ్ళిపోయి మీకు కూర్చోబెడతాను.
మీరెన్ని పంచులేసినా నాలోంచి కౌంటర్ రాదు, ఎందుకంటే నిజంగానే నీరసంగా ఉంది.
ఏమండి, మీరు రోజు రోజుకి సింహంలా అవుతున్నారండి.
ఈ డబ్బులు నావు కాదు, మా ఫ్రెండ్వే.
మీకన్నా వీధి కుక్కేనయం.
హలో, ఫ్రెండే.
ఎవరు ఫోన్ లో? నువ్వు ఏ అమ్మాయితో మాట్లాడట్లా, మొబైల్ పాస్వర్డ్ కూడా పెట్టుకోట్లా, కనీసం నువ్వు మందు కూడా తాగట్లా, ఏంటిది?
దాంట్లో ఏం ప్రాబ్లం ఉంది? అది మంచిదే కదా.
అదే నా ప్రాబ్లం. నేనేమైనా గొడవ పెట్టుకోవాలనుకుంటే సాకే దొరకట్లా నాకు. నీతో గొడవ పడకపోతే నాకు అన్నం కూడా సగించట్లా.
హలో,
లైన్లో చెప్పండి
నేనా
సార్. మేడం చెప్పండి, ఏం తెలుసుకోవాలనుకున్నారు?
బాబమ్మనే లక్ష్మీపురం.
మేడం చెప్పండి, ఏం తెలుసుకోవాలనుకున్నారు?
మంచుకున్నారా నీ కొడుకులు వాగ్యావ ఇట్లా?
మేడం ఇది Idea customer care service centre madam, ఏం తెలుసుకోవాలనుకున్నారో చెప్పండి.
గదే మంచుకున్నారా అని అడుగుతాను.
సార్ మంచిగా ఉన్నాం మేడం, చెప్పండి ఐడియా గురించి ఏం తెలుసుకోవాలనుకున్నారు?
ఏం లేదు ఇక గంటే అడుగుతామని. హలో
లైన్లో చెప్పండి.
కేశవాయ నమః, గోవిందాయ నమః, మాధవాయ నమః, ఋషికేశాయ నమః, అచ్యుతాయ నమః, వృషభరాడాయ నమః, వృషంకాయ నమః, భస్మపూరిత విగ్రహాయ నమః, సామప్రియాయ నమః, సర్వాంగాయ నమః,
ఏంటి కన్నార్పకుండా పంతుల్నే చూస్తున్నావు? అంత నచ్చాడా?
అయ్యో లేదండి, మంత్రాలు చదువుతుంటే.
అచ్యుతాయ నమః, హరాయ నమః, గోపీ వల్లభాయ నమః, నారదాంభాయ నమః, నీరదాంభాయ నమః.
తలదించుకుని కూర్చో.
అమ్మా మమ్మ అనుకో.
ఏంటి వాడికి చెవిలో చెప్తున్నాడు?
మంత్రం అండి.
ప్రేమ మంత్రమా?
పెళ్లి మంత్రం అండి.
వాడితో నీకు పెళ్ళే?
ఏమండి?
ఏ గుడి దగ్గర కలుసుకోమన్నాడు?
మీ మీద ఒట్టండి.
అంటే నీ ఒట్టుతో నేను టపా కట్టేస్తే వాడి గుడి ముందు కొట్టెట్టేద్దామనే.
చిచి.
పీటల మీద కూతురు దగ్గర నుంచి చూస్తున్నాను నీ వరుస. వాడు నీ ఫేస్ వంక చూస్తూ మంత్రాలు చదువుతూ అన్నీ నీ చెవిలోనే చెప్తున్నాడు. ఇక్కడ కూర్చోవలసిన వాడు నీ పక్కనే కూర్చుని.